హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఆ, నా పేరు రాజేంద్ర ప్రసాద్. ఆ, నా స్క్రీన్ మీకు షేర్ అవుతుందో లేదో, కొత్తగా నేను ఒకేసారి జూమ్లో అండ్ యూట్యూబ్లో లైవ్లో రావడం జరిగింది. నా ప్రొఫైల్ పిక్చర్లుగా మీరు ఎక్కడైనా చూస్తే కనుక ఆ, నా వెయిట్ లాస్ జర్నీ ఎలా జరిగింది, ఆ, నేను ఎలా హ్యాపీగా ఉన్నానని తెలుస్తుంది. ప్రీవియస్లీ నేను ఇలాగా ఓవర్ వెయిట్ తోటి ఉండేవాడిని. ఎయిటీన్ కేజెస్ వెయిట్ తగ్గించుకోవటం వలన స్లీప్ మంచిగా చేసుకున్నాను, డైజెషన్ మంచిగా చేసుకున్నాను, డైలీ హ్యాపీగా ఎనర్జెటిక్గా ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. సో ఈరోజు నేను ఏదైతే చెప్పబోతున్నానో ఆ, చెప్పే ముందు నా గురించి కొంత మీకు పరిచయం చేసుకుంటా. వన్స్ అగైన్ నా పేరు రాజేంద్ర ప్రసాద్. నేను ఫోర్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వెయిట్ లాస్ కోచ్ని, వెల్నెస్ కోచ్ని. ఇండియన్ గవర్నమెంట్ అండ్ అమెరికన్ గవర్నమెంట్లో రెండు డిప్లొమాస్ చేశాను న్యూట్రిషన్కి సంబంధించి. మన శరీరానికి ఏదైతే ఆహారం మంచిదవుతుంది, ఎలాంటి తీసుకుంటే ఎందుకు మంచిదవుతుంది, ఏం చేంజెస్ చేసుకోవాలి. ఆ, అందరం ఫోన్లు మార్చుకున్నాము, డ్రెస్సులు మార్చుకున్నాము, బైక్స్ మార్చుకున్నాము, కార్లు మార్చుకున్నాము, ఇళ్ళు మార్చుకుంటున్నాము, అన్నీ అప్డేట్ చేసుకుంటున్నాము. అప్డేట్ చేయండి ఏంటి ఈరోజు మీకు అర్థమవుతుంది, కొంతవరకు అర్థమవుతుంది. సో ఈరోజు ఉన్న మేజర్ పాయింట్స్ ఒకటి ఒకటి ఎక్సర్సైజ్ చేస్తే బరువు తగ్గుతారు అనుకుని చేస్తున్నాము, అయినా ఎక్సర్సైజ్ చేసినప్పుడు బరువు ఎందుకు తగ్గట్లా. వాకింగ్ రెగ్యులర్గా చేస్తున్నాను more than three months, six months, one year, అయినా నేను ఎందుకు బరువు తగ్గట్లా. నేను ఫుడ్ తగ్గించేసి తింటున్నా, అయినా నేను ఎందుకు బరువు తగ్గట్లా. ఈ మూడింటికి నేను ఆన్సర్ చెప్పబోతున్నాను. ఆ, ఈ వీడియో కనుక మీకు నచ్చితే చేయాల్సిన పని ఏంటంటే నలుగురికి షేర్ చేయండి. షేర్ చేస్తే వాళ్ళు మీతో డిస్కస్ చేస్తారు. డిస్కస్ చేయడం వలన మీకు వాళ్ళకి హెల్ప్ అయ్యేది ఏంటి అంటే, మీరు విన్నది మళ్ళీ తిరిగి గుర్తొస్తుంది. ఆ, ఎన్నో వింటూ ఉంటాము చాలా టీవీల్లో కానీ సోషల్ మీడియా అనేది చాలా ఇప్పుడు ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంది. గుడ్ ఉండొచ్చు, బ్యాడ్ ఉండొచ్చు. గుడ్ నచ్చినప్పుడు ఏం చేయాలంటే మీ పక్కన ఉన్న వాళ్ళతో డిస్కస్ చేయాలి. డిస్కస్ చేయాలి అంటే కనుక వాళ్ళకి ఇది షేర్ చేయడం వల్ల వాళ్ళతో డిస్కస్ చేసిన వాళ్ళు అవుతారు. నువ్వేం అబ్జర్వ్ చేసావు, నీకేం తెలిసింది, నువ్వేం చేంజెస్ చేసుకోవాలనుకుంటున్నావు, ఇలాంటివన్నీ తెలుస్తూ ఉంటాయి. ఒక్కసారి నాది ఇది ఎఫ్రెష్ ఎంటర్ ఎనర్జీ డ్రింక్. ఇది ఇందులో ఫైవ్ క్యాలరీస్ ఉంటాయి. చ- తాగినప్పుడు బాడీ అంతా ఎలర్ట్గా ఉంటుంది, మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. దీని గురించి చెప్పే ముందు నాకు ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉండేది. Daily more than thirty teas తాగేవాడిని. థర్టీ టీస్ ఫ్రీగా వస్తున్నాయి అంటే డబ్బులు ఇస్తేనే వస్తాయి. ముప్పై టీలు తాగేవాడిని. నాకంతా కూడా ఆ టీలు మానేయాలని చెప్పేసి చాలాసార్లు డాక్టర్స్ సజెస్ట్ చేశారు. నీకు ఆరోగ్యం పాడు చేసుకుంటున్నావు, స్కిన్ పాడు చేసుకుంటున్నావు, ఆ, చాలా ఇబ్బంది అవుతుందమ్మా. నేను వెళ్తేనే కదా చెప్పేది డాక్టర్స్ కూడా. నేను కడుపు నొప్పికి ఎప్పుడు ఎన్నిసార్లు వెళ్ళినా సరే డాక్టర్ చెప్పింది అదే. ఉమ్, తలనొప్పి ఎక్కువ వస్తుందని చెప్పి టీలు ఎక్కువ తాగుతూ ఉండేవాడిని. మూడ్ సరిగ్గా లేదని టీలు ఎక్కువ తాగుతూ ఉండేవాడిని. ఆ, కొద్ది కోపం ఎక్కువ వచ్చినప్పుడు టీ తాగుతూ ఉండేవాడిని. నీరసం వచ్చితే టీ తాగుతూ ఉండేవాడిని. ఇలా టీ తాగుతూ ఉండేవాడిని. నాకు తెలుసు టీ మంచిది కాదు అని చెప్పేసి, అలాగని చెప్పి మానేద్దామని చాలాసార్లు కొంతమంది స్మోకింగ్ మానేయటానికి, కొంతమంది డ్రింకింగ్ మానేయటానికి, కొంతమంది ఏదో ఒక బ్యాడ్ హ్యాబిట్ మానేయటానికి రాబోయే న్యూ ఇయర్ చాలామంది తెలుసు కదా, న్యూ ఇయర్ రోజున ఆ, జనవరి థర్టీ ఫస్ట్ తర్వాత, డిసెంబర్ థర్టీ ఫస్ట్ తర్వాత నేను ఇది మానేద్దాం అనుకుంటున్నా, ఇలాంటివి ఏవో పెట్టుకుంటూ ఉంటారు.
సో నేను కూడా అలాగే చాలాసార్లు టీ మానేయటం కోసం డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు వెయిట్ చేసి జనవరి ఫస్ట్ నుంచి మానేద్దాం అనుకున్నాను. I promise నేను మూడు గంటలు మాత్రమే మానేయగలిగా. బాగా మానేసింది అంటే ఒకరోజు కూడా కుదరలేదు. ఎప్పుడైతే నాకు ఈ ఎఫ్రెష్ నా చేతికి వచ్చిందో, ఇది తాగిన తర్వాత నాకు టీ అనేది మర్చిపోవడం జరిగింది. వీళ్ళు ఎవరైనా టీ మానేద్దాం అనుకుంటే కనుక welcome, నేనైతే నీకు హెల్ప్ చేస్తాను ఈ టీ తోటి. తీసుకున్న తర్వాత వేరే ఏదో ఒక టీ మంచిగా టీ వెళ్తే చాలు కదా, నాకు కావాల్సింది ఏదైతే వస్తుంది కదా బాడీకి, అందుకని ఇంకో టీ నా బాడీ అడగట్లేదు. ఇంకోటి నేను వాటర్ కరెక్ట్ కన్జ్యూమ్ చేయగలుగుతున్నాను దీంతో. రైట్, ఇంకా టాపిక్లోకి వెళ్దాం. అసలు బరువు తగ్గడానికి మెయిన్ కారణం ఏంటి అంటే, మెయిన్ మనం చూసుకోవాల్సిన కొన్ని పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. ఒకటి, ఫుడ్ కరెక్ట్గా ఇస్తున్నామా లేదా. రెండు, వాటర్ కరెక్ట్గా ఇస్తున్నామా లేదా. మూడు, కరెక్ట్గా నిద్రపోతున్నామా లేదా. మూడు చాలా ఇంపార్టెంట్. ఈ మూడు ఇంపార్టెంట్ వీటిని బ్యాలెన్స్ చేసుకున్నారనుకోండి, సూపర్ అంటే సూపర్ రిజల్ట్ వస్తుంది, ఫెంటాస్టిక్. ఎందుకంటే నిద్రపోతే మీరు హ్యాపీగా ఉంటారు, ఫుడ్ మంచిగా తింటే మీరు హ్యాపీగా ఉంటారు, వాటర్ మంచిగా తాగితే మీరు హ్యాపీగా ఉంటారు. మీరు ఏదైతే హ్యాపీగా ఉండే పనులు చేస్తారో దానివల్ల వెయిట్ లాస్ అవుతారు. లేదు అంటే ఇంకో పద్ధతి ఉంది వెయిట్ తగ్గుతారు అంటే. మీరు అబ్జర్వ్ చేశారో లేదో ఇప్పటి నుంచి చేస్తారు నేను చెప్పిన తర్వాత. హాస్పిటల్కి వెళ్ళి ఎవరైనా వెయిట్ లాస్ కోసం ట్రై చేశారనుకోండి, ఎప్పుడైనా మీ పేషెంట్స్ని చూడండి, హాస్పిటల్లో పేషెంట్స్ని హాస్పిటల్లో పేషెంట్స్ ఎప్పుడు కూడా సన్నబడి వస్తారు, కొంచెం సిక్కిపోయినట్టు వస్తారు, తెలిసిపోతూ ఉంటుంది మీకు. అయ్యా ఎవరన్నా మీరు ఫ్రెండ్స్ని చూసారనుకోండి, ఏమంటారు, హెల్త్ ప్రాబ్లం ఏమైనా వచ్చిందా సన్నబడంగానే ఫస్ట్ అడిగే క్వశ్చన్ ఇది. ఎందుకంటే అక్కడ మీకు ఇచ్చేది రెస్ట్, ఫ్లూయిడ్స్ ఎక్కువ ఇస్తూ ఉంటారు, ఫుడ్ని కంట్రోల్ చేస్తూ ఉంటారు, మిమ్మల్ని చిరాకు పడకుండా టెన్షన్ పడకుండా చూస్తూ ఉంటారు. ఏ వెయిట్ లాస్కి బాగా పనిచేస్తూ ఉంటాయి. మనం చిప్ టిప్ బాగుంది కదా, తొందరగా వెయిట్ తగ్గాలంటే ఏం చేయాలి, తిన్నగా హాస్పిటల్ జాయిన్ అయిపోవచ్చు. సో నేను కూడా టెన్ ఇయర్స్ ట్రై చేశానండి బరువు తగ్గాలనే ఆలోచనతో. చాలా కష్టపడ్డాను నేను బరువు తగ్గడం కోసం. తేనె నిమ్మరసం తాగటము, ఫుడ్ మానేయటము, పుల్కాలు తినటము, వాకింగ్ చేయటము, జిమ్కి వెళ్ళటము, స్విమ్మింగ్కి వెళ్ళటము, పేపర్లో వచ్చిన ట్యాబ్లెట్లు కొనుక్కోవటము, జ్యూసులు కొన్ని తాగుతూ ఉండటము, బెల్ట్లు వేసుకుంటూ ఉండటం, ఇలాంటివన్నీ చాలా తింగర తింగర పనులన్నీ చేశాను. ఎందుకు తింగర పనులు చేశానంటే చేసిన ప్రతి దాంట్లో నా బాడీ కొంత పాడైపోతూ ఉండేది, నేను చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాడిని. మోషన్ ప్రాబ్లం వచ్చింది, స్లీప్ ప్రాబ్లం వచ్చింది, జుట్టు రాలిపోతూ ఉండేది, డాండ్రఫ్ ప్రాబ్లం వచ్చింది. ఇలాంటి తిక్క తిక్క పనులు చేసి తిక్క తిక్క రిజల్ట్స్ తెచ్చుకున్నాను. నేను హాస్పిటల్కి వెళ్తే రీజన్ ఏంటి అంటే, ఎప్పుడు వెళ్ళినా సరే నేనే తప్పులు చేసి వెళ్ళి అక్కడ ట్రీట్మెంట్కి వెళ్ళేవాడిని. మా డాక్టర్ గారు చాలా జాగ్రత్తగా చెప్పేవాళ్ళు, జాగ్రత్త చేయనన్నా, బరువు తగ్గాలి అంటే అన్నీ మంచిగా చేసుకోవాలి కదా, ఎలాగా అని అడిగేవాడిని. అది బరువు తగ్గించే కోచ్ని అడగాలి, నన్ను అడుగుతావు ఏంటని అంటున్నారు. సో నా నా లైఫ్కి హెల్ప్ అయింది ఏంటి అంటే, ఫస్ట్ నేను వెయిట్ తగ్గే క్రమంలో నా చెప్తున్నా మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ షేక్స్ ఏదైతే ఉన్నాయో నేను టూ టైమ్స్ షేక్ తీసుకునేవాడిని. ఆ షేక్ తీసుకోవటం మూలన నేను తినలేదు, నాకు బాధగా ఉంది, ఇలాంటి అన్హ్యాపీనెస్ లేదు. రెండోది మంచి న్యూట్రిషన్, విటమిన్స్ అండ్ మినరల్స్ ఉన్న బ్రేక్ఫాస్ట్ ఏదైతే నాకు వస్తుంది, డిన్నర్ వస్తుంది, దీనివల్ల డే అంతా పని మంచిగా చేసుకోగలిగిన రాత్రి అంతా పని మంచిగా చేసుకునేవాడిని. రాత్రి నిద్ర కూడా ప్రశాంతంగా నిద్రపోయేవాడిని. పొద్దున్న లేచినప్పుడు అంతకుముందు గోళ్ళ పట్టుకు నడిచేవాడిని, కాస్త ప్రశాంతంగా నడుస్తూ ఉన్నాను. సో నాకు ఇది ఎనర్జెటిక్గా హ్యాపీగా అనిపిస్తాను. ఇప్పుడు టాపిక్లోకి మళ్ళీ వద్దాం. నేను అక్కడక్కడికి వెళ్ళి వస్తూ ఉంటాను, ఎందుకంటే ఇది నా లైఫ్ జర్నీ మీకు షేర్ చేసుకుంటా ఉన్నా, మీకు హెల్ప్ అవుతుంది అని చెప్పేసి. ఫుడ్ మానేస్తే ఎందుకు బరువు తగ్గరు? ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈరోజు ఎంత తింటున్నాను, రేపు ఎంత తింటున్నాను, ఎల్లుండి ఎంత తింటున్నాను, అవతల ఎల్లుండి ఎంత తింటున్నాను, నువ్వేమైనా నోట్ చేస్తున్నావు? కానీ నీ బాడీకి మెమరీ ఉంటుంది. నీ బాడీ ఏం చేస్తుందంటే వాటిని నోట్ చేసుకుని పెట్టుకుంటూ ఉంటుంది. ఈ మనిషి కనుక ఈ రోజు నాకు మంచి ఫుడ్ ఇచ్చాడు అందుకని చెప్పేసి దాన్ని ఎలా అరిగించుకోవాలి, ఎలా యూజ్ చేసేసుకోవాలని బ్రెయిన్లో పెట్టుకుంది. దానికి ఒక బ్రెయిన్ ఉంది పొట్ట. అదేం చేస్తుంది, నీకు ఎంత కావాలో ఉంచుకొని అంత పడేస్తా ఉంటుంది. మీరు ఎప్పుడైతే వెయిట్ తగ్గడం కోసం ఫుడ్ తగ్గించాం కానీ బాడీ ఏం చేస్తుంది, ఈ మనిషి ఇంకా నాకు ఫుడ్ ఇస్తాడో లేదో భయం వేస్తూ స్టార్ట్ చేస్తుంది. అదేం చేస్తుంది, మీరు కొద్దిగా ఫుడ్ ఇచ్చినా బాడీ లోపల స్టోర్ చేసుకుంటూ ఉంటుంది. దీని మెటబాలిజంలో డిజార్డర్ అని చెప్తారు. సో మనం తక్కువ తిన్నా సరే వెయిట్ పెరిగిపోతున్నాం సార్, ఎక్కువ తిన్నా వెయిట్ పెరగట్లేదు సార్, ఇలాంటివన్నీ ఎందుకంటే మన బాడీ అనేది మనకన్నా ఎక్కువ చదువుతూ ఉంటుంది. మీరు ఫుడ్ తగ్గించేసి దాన్ని కనుక హింసించారనుకోండి, ఆటోమేటిక్గా ఏం చేస్తుంది, ఇంక ఈడెవడేమో అని చెప్పేసి దాచిపెట్టుకుంటా మన దగ్గర ఎనర్జీనే దాచిపెట్టుకుంటుంది, ఇంకేం దాచిపెట్టుకుంటానికి లేదు. మీరు కాల్షియము, డి విటమిన్ అన్నీ ఓ ఇచ్చేస్తే చేస్తా పది సంవత్సరాల వరకు పనిచేస్తుంది అనుకో, మాకు ఏ రోజు ఆ రోజు ఎక్కువ యూజ్ చేసుకుంటూ ఉంటుంది. అంటే ఒమేగా త్రీ సప్లిమెంట్స్ ఉంటాయి, ఫిష్ ఆయిల్ అంటారు కదా, అవి ఇప్పుడు తీసుకుంటే ఫ్యూచర్లో కూడా పనిచేస్తాయి. కాల్షియం ఇలాంటివి అంటారు కదా, ఈ రోజు యూజ్ చేసుకుని మిగిలింది బయటపడేస్తుంది, రేపు నువ్వు వాళ్ళ కొత్తగా ఇవ్వాల్సింది. ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్గా వెళ్తూ ఉంటుంది. సో మనం ఏదైతే ఈ ఫుడ్ ఇప్పుడు కరెక్ట్గా ఇవ్వలేదు అనుకోండి, బాడీ ఏం చేస్తుంది, అందులో ఎనర్జీని మాత్రం స్టోర్ చేసుకుంటుంది. ఎనర్జీని ఎలా స్టోర్ చేసుకుంటుంది అంటే ఫ్యాట్ రూపంలో స్టోర్ చేసుకుంటూ ఉంటుంది. ఫ్యాట్ ఎక్కువగా ఉందంటే బాడీలో ఎనర్జీ ఎక్కువగా ఉంది. ఏం చేస్తున్నాం అంటే యూజ్ చేయట్లేదని అర్థం. ఇప్పుడు యూజ్ చేయడానికి పరిగెత్తామనుకోండి, ఒక్క వన్ అవర్ గట్టిగా స్పీడ్గా నడిస్తే మీకు మహా అయితే ఒక యాభై నుంచి వంద నూట రెండు వందల యాభై క్యాలరీస్ మధ్యలో ఖర్చు అవుతాయండి. మీరు చెక్ చేసుకోవచ్చు, చాట్ జీపీటీని అడగండి, నేను ఒక హండ్రెడ్ క్యాలరీస్ ఖర్చు ఖర్చు చేయాలంటే ఎంత నేను ఎక్సర్సైజ్ చేయాలి. గుర్తుపెట్టుకోండి, నైన్ థౌజండ్ క్యాలరీస్ కనుక ఎక్కువ మన బాడీ లోపల మిగిలిపోయింది అనుకోండి, అది వన్ కిలో ఫ్యాట్ అవుతుంది. మీరు ఎంత వెయిట్ ఎక్కువ ఉన్నారు చూసుకోండి, మీరు ఎక్కడ వెయిట్ ఎంత ఎక్కువ ఉన్నారో చూసుకోండి. ఐడియల్ వెయిట్ అంటే ఎక్కడైనా ఇంటర్నెట్లో ఎదుర్కొంటున్నా వస్తుంది, బిఎంఐ క్యాలిక్యులేటర్ అని చెప్పేసి. దాంట్లో మీ వెయిట్ ఎంటర్ చేయండి, మీ హైట్ ఎంటర్ చేయండి, మీరు ఎంత ఎక్కువ ఉన్నారో కనపడుతుంది. ఆ మిగతాదంతా కూడా అన్ని క్యాలరీస్ ఎక్కువగా ఉంది మీ బాడీ లోపల. బాడీ సేవ్ చేసుకునే పద్ధతి ఇది. ఇంకెప్పుడైనా తిండి మానేస్తారా? ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, బ్రేక్ఫాస్ట్ మానేయద్దు కంపల్సరీ. లంచ్ తింటారు తినకపోతారు మీ ఇష్టం, అది పెద్ద పనికి వచ్చేది లేదు, ఏదో యూజ్ చేసేది లేదు. డిన్నర్ సూపర్ అంటే సూపర్, జాగ్రత్తగా దాన్ని మిస్ చేసుకోకుండా ఎయిట్ ఓ క్లాక్ లోపు తీసుకోండి, మీకు బాగా హెల్ప్ అవుతుంది. ఒక పాయింట్ అయిపోయింది, ఎందుకు తినకపోయినా బరువు పెరుగుతున్నారు. హెల్ప్ అయిందా? లైక్ చేయొచ్చు, కామెంట్ చేయొచ్చు. సెకండ్ ప్రాబ్లం, సెకండ్ సబ్జెక్ట్లోకి వెళ్దాం. వాకింగ్ చేస్తే ఎందుకు బరువు తగ్గట్లేదు? ఇందాకే చెప్పాను కదా, నేను వాకింగ్ చేస్తున్నాను అంటే నాకు కొత్తగా బాడీ పెయిన్ ఫీల్ అవుతుంది. ఆ పెయిన్ ఫీల్ అయ్యింది ఏం చేస్తుంది అంటే నా బాడీ నా బా ఫుడ్ని నెక్స్ట్ డేకి ఇంకా ఎక్కువ తీసుకోవాలన్న ఆలోచనలోకి వస్తుంది.
ఎలాగంటే నేను ఎక్కువ వాక్ చేస్తే ఆకలి వేస్తుంది, ఆకలి వేస్తే ఎక్కువ ఫుడ్ తినాల్సి వస్తుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు వాక్ చేస్తే హెల్ప్ అవుతుందా అంటే ఇప్పుడు దాకా లేదు. ఎందుకంటే అది ఎయిటీ పర్సెంట్ మన ఫుడ్ మీద ఆధారపడి ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ మన మైండ్ సెట్ మీద ఆధారపడి ఉంటుంది, ట్వంటీ పర్సెంట్ మన ఎక్సర్సైజ్ మీద ఆధారపడి ఉంటుంది. ఎక్సర్సైజ్ అంటే నువ్వు ఆల్రెడీ పది కిలోలు ఎక్కువ ఉన్నావా, ఇరవై కిలోలు ఎక్కువ ఉన్నావా చెక్ చేసుకునే ఉంటావు ఆల్రెడీ. మరి నువ్వు ఆల్రెడీ పది కిలోలు ఎక్కువ ఉంటే పది కిలోలు మోసుకొనే తిరుగుతున్నావు కదా, నువ్వు ఒక కిలోమీటర్ నడిస్తే పది కిలోమీటర్లు నడిచినట్టే కదా. నువ్వు ఆల్రెడీ ఎక్సర్సైజ్ చేస్తున్నావా లేదా? మరి ఎక్సర్సైజ్ చేయట్లేదు అనుకుంటున్నావు ఏంటి? My dear friends, ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే వెయిట్ ఎక్కువగా ఉన్న వాళ్ళు ఎక్కువగా ఎక్సర్సైజులు చేయమాకండి. మీకు ఎక్కువ బ్లడ్ పంప్ అవ్వాల్సి వస్తుంది, ఎక్కువ హార్ట్ ఫంక్షన్ అవుతుంది, ఎక్కువ లివర్ ఫంక్షన్ అవుతుంది, ఎక్కువ కిడ్నీ ఫంక్షన్ అవుతుంది, ఎక్స్ట్రీమ్లీ మోకాళ్ళ మీద ఎక్కువ ప్రెషర్ పడుతూ ఉంది. జాగ్రత్త, మీరైతే ఎక్కువ ఎక్సర్సైజులు చేసేసేమాకండి. చేద్దామనుకున్నా సరే ఒక పర్సనలైజ్డ్ కోచ్ని పెట్టుకొని చేయండి, లేదంటే ట్రైనర్ని పెట్టుకొని చేయండి. అంతేగాని సొంతంగా ప్రయోగాలు చేయమాకండి శరీరం మీద. నీ బాడీ కాస్ట్ ఎంతో తెలుసా? నువ్వేదో రిపేర్ చేసుకోవచ్చు, పాడు చేసుకోవచ్చు అనుకుంటున్నావేమో, మనకు రేపొద్దున హార్ట్ కిడ్నీ ఇవ్వాలంటే అంతమంది ఆరోగ్యవంతులు లేరు బయట. సో జాగ్రత్తగా ఉంచుకోండి దాన్ని. సో థర్డ్ పాయింట్కి వద్దాం, ఎక్సర్సైజ్. ఎక్సర్సైజ్ దేనికోసం? ఎక్సర్సైజ్ నిజంగా చెప్పాలంటే అది ఒక కెరియర్గా తీసుకున్న వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుంది ఫిట్నెస్లో. సెకండ్ ఎవరికి అంటే నేను ఎప్పటికీ ఆరోగ్యంగా ఉండాలి, ఎప్పటికీ ఫిట్గా ఉండాలి, అయినా అది కూడా నేను కరెక్ట్గా అర్థం చేసుకొని నేర్చుకొని చేస్తాను. నేను డైలీ ఎక్సర్సైజ్ చేస్తే ఏ విటమిన్ లాస్ అవుతుంది, ఏ న్యూట్రిషన్ ఎక్కువ తీసుకోవాలి, ఏది తగ్గించాలి, ఏది పెంచాలి, ఇది తీసుకొని చేసుకున్న వాళ్ళకి ఎక్సర్సైజ్ బాగా పనిచేస్తుంది. లేదు అంటే కనుక ఎక్సర్సైజ్ కూడా వేస్ట్. ఎందుకంటే చాలామందిని చూస్తూ ఉంటారు ఎక్కువ కాలం ఎక్సర్సైజ్ చేయలేకపోతూ ఉంటారు. రీజన్ ఏంటి అంటే మన బాడీలో బోన్ అనేది యూజ్ అవుతూ ఉంటుంది, కండ యూజ్ అవుతూ ఉంటుంది, ఫ్యాట్ యూజ్ అవుతూ ఉంటుంది. నీ దృష్టి అంతా ఫ్యాట్ మీదే ఉంది. నువ్వు ఫ్యాట్ మీద ఎక్కువ చూస్తున్నప్పుడు నీకు ఎక్కువ మిగిలేది కూడా ఫ్యాటే. సో నీ కండ పెరగాలి అంటే అర్థం లేని కనకూడదు, బోన్ గురించి తెలియదు. కానీ ఆ రెండు వీక్ అయిపోతూ ఉంది. దానికోసం నువ్వు తిండి పెడుతున్నావు అంటే పెట్టట్లేదు. పెట్టకపోవటం మూలాన ఏమవుతుంది, బాడీకి హెల్త్ ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతుంది. మళ్ళా చీట్ పాలసీ, ఈ మనిషి నాకు ఈ పెట్టట్లేదు, రేపు పొద్దున పెడతాడా లేదా అని చెప్పేసి బాడీ ఏం చేస్తుంది, ఫుడ్ ఎక్కువ తింటా మొదలు పెడుతుంది. అయినా ఒకసారి గుర్తొచ్చుకుని ఎక్సర్సైజ్ చేసి వాళ్ళు ఎక్కువ తింటారు. ఎక్కువ తింటే మూలన ఏమవుతుంది, నువ్వు చేసిందేమో లైఫ్లో కొద్దిగా ఎంత అంటే half an hour to forty five minutes, నీకు అంతసేపు ఎక్కువసేపు ఎవరు జిమ్లో ఎక్సర్సైజ్ చేయనివ్వరు. నువ్వు half an hour forty five చేస్తావు, బాగానే ఉంది ఇక్కడ వరకు. మరి మిగతా రోజు అంత తిండి ఎక్కువ తింటలేదా? ఆ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో ఎంత ఖర్చు అవుతుంది? నువ్వు ఎక్సర్సైజ్ ఓ చేసేది ఒక ఐదు వందల క్యాలరీ ఖర్చు అవుతుంది. నువ్వు సమోసా తింటే మొత్తం పోయాయి. మసాలా దోశ తిన్నావంటే మూడు సార్లు ఎక్సర్సైజ్ చేయాలి. ఇవన్నీ అవసరమా మనకి? సో వెయిట్ తగ్గాలి అన్న వాళ్ళు ఆలోచించాల్సింది ఏంటంటే ప్లెజెంట్గా హ్యాపీగా రోజు ఎంజాయ్ చేస్తూ సో పొద్దున సాయంత్రం లో క్యాలరీ ఉన్న ఫుడ్, హై ప్రోటీన్, మంచి తక్కువ అడిక్వేట్ కార్బోహైడ్రేట్, ఏదైతే బ్యాలెన్సింగ్గా ఉండాలో థర్టీ పర్సెంట్ ఫ్యాట్ ఉండాలి, థర్టీ పర్సెంట్ ప్రోటీన్ ఉండాలి, ఫార్టీ పర్సెంట్ కార్బోహైడ్రేట్ ఉండాలి. ఇలా బ్యాలెన్సింగ్ త్రీ మీల్స్ కనుక తీసుకుంటే కనుక పక్కాగా వెయిట్ తగ్గుతుంది. ఎంతైనా తగ్గొచ్చు. కానీ తగ్గాలి అంటే It's a short జర్నీయా, long term జర్నీయా నీ చేతిలో ఉంది. లాస్ట్ టూ మినిట్స్ జాగ్రత్తగా వినండి. బరువు తగ్గాలి అన్న కోరిక ఉన్న వాళ్ళు ఎందుకు తగ్గుతున్నారు అన్నది కూడా ఆలోచించండి. బరువు తగ్గిన తర్వాత ఏం చేద్దామని. హీరో అనుకోండి మెయింటైన్ చేస్తాడు, స్పోర్ట్స్ పర్సన్ అనుకోండి మెయింటైన్ చేస్తాడు. నువ్వు తగ్గిన తర్వాత ఏం చేద్దాం అనుకుంటున్నావు? అందుకనే బరువు తగ్గడం ఒకటే కాదు గోల్గా పెట్టుకోవాల్సింది. నువ్వు ఎంత అందంగా కనబడదాం అనుకుంటున్నావు, ఎప్పుడు దాకా హెల్తీగా ఉందాం అనుకుంటున్నావు, ఎప్పుడు దాకా హ్యాపీగా ఉందాం అనుకుంటున్నావు, నువ్వు గోల్ సెట్ చేసుకో. ఇది నిన్ను ఎవ్వరూ ఆపలేరు. బరువు తగ్గే క్రమం ఏదైతే ఉందో సరదాగా ఉండాలి, హ్యాపీగా ఉండి ఎంజాయ్ చేస్తూ బరువు తగ్గాలి. ఎవరెవరికైతే సరదాగా ఎంజాయ్ చేస్తూ బరువు తగ్గాలనుకుంటున్నారా, నేను ఎలా తగ్గానో అలాగే నేర్పిస్తాను. కావాలి అంటే కనుక నాది ఇందులో కామెంట్ పెట్టండి, మీ నెంబర్ ఫోన్ నెంబర్ పెట్టండి, నేనే కాల్ చేస్తాను, మీకు నేను గైడ్ చేస్తాను. బెస్ట్ మూడు నెలల్లో పది నుంచి పదిహేను కిలోలు తగ్గించేస్తాను. బాగుందా? సో నథింగ్ is free. నేను ఛార్జ్ చేస్తా బరువు తగ్గించాలి అంటే. నువ్వు ఆరోగ్యంగా ఉండాలంటే నేను హెల్ప్ చేస్తున్నా, నా ప్రొఫెషన్ ఇది, నాకు డబ్బులు కావాలి, ఏది ఫ్రీగా ఉండదు ఇక్కడ. ఇప్పుడు అది చెప్పింది ఫ్రీగా. సో ఆల్ the best. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి.